నమస్తే, welcome to metro Udayam news. Karimnagar జిల్లా వావిలాలపల్లి కరీంనగర్ జిల్లా బిల్డర్స్ అసోసియేషన్ ఎలక్షన్ ద్వారా ఓటింగ్ ప్రకారం అధ్యక్షుడిని ఎంచుకోవడం జరిగింది. బిల్డింగ్ అసోసియేషన్ మెంబర్స్ ఓటింగ్ ద్వారా హస్తపురం నారాయణ అధ్యక్షునిగా గెలిపించుకున్నారు. ప్రధాన కార్యదర్శి మేకా సీను, దుర్గం ప్రభాకర్ క్యాషియర్ ఎన్నుకున్నారు.
బిల్డర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఈరోజు నేను హస్తపురం నారాయణ నేను ఓట్ల ద్వారా లెక్కింపు ద్వారా నేను గెలిచినాను. అయితే ఇది నా విజయం కాదు, ఇది సభ్యుల విజయము. ఈ సభ్యుల విజయం అండతో మా సభ్యులతో అందరితో కలిసి సంఘాన్ని అభివృద్ధి చేయుటకు నేను ఎల్లవేళలా కృషి చేస్తున్నాను. నాకు సుమారు పోలింగ్ 500 పోలింగ్ అయింది. దాంట్లో
345.
345 ఓట్లు వచ్చినాయి.
203 ఓట్లు మెజార్టీ.
203 మెజార్టీతోని నేను గెలుపొందినాను. అయితే దీని వెనుక ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు ఉన్నాయి. ఈ విజయము ఇది మిగతా నా సోదరుల విజయంగానే నేను భావిస్తున్నాను. ఇది నాది కాదు, వాళ్ళు ఇచ్చిన విజయమే తప్ప వాళ్ళకే తిరిగి అంకితం చేస్తున్నాను నేను. ప్రతి ఒక్కరొక్కరికి పేరు పేరున నేను పాదాభివందనం చేసుకుంటున్నాను, నమస్కరిస్తున్నాను. అన్ని సహాయ సహకారాలు నాకు అందించాలని నేను ఈ సమక్షంలో నేను అందరికీ తెలియజేస్తున్నా. ప్రతి ఒక్క సభ్యుడు నాకు సహాయ సహకారాలు అందించాలని నేను వేడుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా నా పిలుపు మేరకు ప్రతి ఒక్కరు నాకు సంప్రదించాలని నేను వేడుకుంటున్నాను.
మాట లేకపోతే
నేను ప్రధాన కార్యదర్శిగా పోటీ చేసినాను. నేను ఈరోజు ఈ గెలుపు కారణము నా సభ్యులు, నా సోదరులు, అన్నలు అందరూ దీని కారణం మొత్తం. కాబట్టి వాళ్ళకి ఎల్లవెల్లలా నేను వాళ్ళు ఏది అన్నా వాళ్ళకి తోడుగానే ఉంటాను. నాకు సుధా సహకరించాలని కోరుకుంటున్నాను. ఈ గెలుపు మాత్రం అలాదే. నాకు 313 ఓట్లు వచ్చినాయి. నా వెనుక 142 మెజార్టీతో విన్ అయినాను. ఇంకా ఎప్పటికీ వీళ్ళు నాతోటి అందరితోటి తోడుగా ఉంటాను. వాళ్ళకి ఎవరికి ఏదైనా వాళ్ళు చెప్పిన మా వాళ్ళతోని సహకరించి చేస్తానని నాకు చేసుకుంటాను.
ఓకే.
దుర్గం ప్రభాకర్. నేను క్యాషియర్గా పోటీ చేసినాను. నేను ఈ విజయం మొత్తం నా వెనుక ఉన్న సభ్యులందరిది. ఈ విజయం కూడా వాళ్ళదే, నాది. నేను ఖాళీ నిమిత్తంగా వస్తున్నాయి. దీనికి
107 ఓట్లు మెజార్టీ. 107 ఓట్లు మెజార్టీ.
7
107 ఓట్లతోటి గెలుపొందినాను,
మెజార్టీతో.
మెజార్టీ.
మెజార్టీతో గెలుపొందినాను.
నేను ఎన్నికల కమిషనర్గా నన్ను వీళ్ళందరూ కలిసి నన్ను ఎన్నుకున్నారు. కాబట్టి నా కార్యవరణ నివారణ నేను ఎట్లా వెళ్ళదీయాలనో రూల్స్ ప్రకారంగా నేను పాటించి అందరితో సహకరించుకొని అందరు చెప్పినట్టు వినుకుంటూ నేను ఎట్లా చేయాలనో అట్లా చేసుకుంటూ నా ప్రకారంగా నేను వెళ్ళదీసిన మొత్తం. కాబట్టి ఇప్పుడు వీళ్ళను ఇంత మెజార్టీ రావడానికి కారణం సుధా ఇదే జరిగింది. అయితే మళ్ళీ వీళ్ళందరూ కొద్దిగా గ్రూపులు చేసి కొత్త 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 వాళ్ళు రావాలి అనే నియమనతోని ఎన్నుకోవడం జరిగింది.